హాయ్ అండి, ఇవాళ కాసరకాయ కూర ఎలా చేసుకోవాలో నేర్చుకున్నాము. ముందుగా తరిగిన ఉల్లిపాయలు ఒక కప్పు మిక్సీ జార్ తీసుకోవాలి. 4 స్పూన్ల కారం వేయాలి. అలాగే చిన్నులపాయ రబ్బ ఒకటి వలిసేయాలి, చిన్నపాయ. అలాగే అర స్పూన్ జీలకర్ర, 2 రెబ్బలు కరివేపాకులు, తురిమిన కొబ్బరి తగినంత వేసి మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండీ పెట్టాలి. బాండీ పెట్టి 2 గంటలు ఆయిల్ వేయాలి. వేసి తాలింపు గింజలు వేయాలి. తాలింపు గింజలు మాడిపోకుండా దోరగా బాగా వేయించాలి. చిన్నప్పుడు పొలంలో దొరుకుతాయి కాసరకాయలు, మా అమ్మోళ్ళు తీసుకొని వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు మార్కెట్లో బాగానే దొరుకుతున్నాయి. ఇలా తాలింపు గింజలు బాగా దోరగా వేగినాక ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ కూడా బాగా వేయించకూడదు, మైనంగా వేయించాలి. మళ్ళీ కాసరకాయలు ముక్కలు వేస్తాం కదా, అవి మాడిపోతాయి బాగా వేగితే ఉల్లిపాయలు. కరివేపాకు 2 రెబ్బలు వేయాలి. ఇప్పుడు పసుపు పావు స్పూన్ వేయాలి. మరి బాగా ఫ్రై అవ్వకూడదు, మైనంగా వేగాలి.
ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అవ్వగానే మనం ఇప్పుడు కాసరకాయలు క్లీన్ చేసుకున్న కాసరకాయలు అటు తొరియాలి, ఇటు తొరియాలు తీయాలి. క్లీన్ చేసుకొని అవి ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలి. వేసి మనకి రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసాను. ఉప్పు వేసి బాగా కూర మొత్తం ఒకసారి గంటతో తిప్పాలి. తర్వాత ఒక ప్లేట్ వేసి కూరని కొంచెం సేపు స్టవ్ మీద ఉంచాలి. ఫైనల్గా ఉల్లిపాయలు కాసరకాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం కారం వేసి కూర మొత్తం ఒకసారి గంటతో తిప్పాలి. అంతే, టేస్టీగా ఉండే కాసరకాయ కూర రెడీ. మనకు కావాలంటే 2 టేబుల్ స్పూన్లు పంచదార వేసుకోవచ్చు చేదు పోవటానికి. మా స్వీట్ ఇష్టం లేకపోతే అలాగైనా డైరెక్ట్గా తినొచ్చు. ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో బాగా నెయ్యి వేసుకుని తింటే బాగా టేస్టీగా ఉంటుంది.